పేడ కల్లాపు ఆషాఢంలో ఎందుకు చల్లుతారు? సైన్స్ ఏం చెబుతుందో తెలుసుకుందాం. ఆషాఢ మాసం అంటే కొత్త దంపతులు పుట్టింటికి వెళ్లడం, అలాగే ఇంటి ముందు పేడ పసుపుతో కల్లాపు చల్లడం అనేది మన తెలుగు సంప్రదాయాల్లో ఇప్పటికీ కొనసాగుతోంది. చాలా మందికి ఇది ఓ మూఢనమ్మకంలా అనిపించవచ్చు, కానీ నిజానికి ఈ ఆచారం వెనుక మన పూర్వీకుల గొప్ప సైన్స్, హెల్త్ టిప్స్ దాగి ఉన్నాయి. సైన్స్ ప్రకారం చూస్తే ashadam వర్షాకాలం ప్రారంభమయ్యే సమయం. ఈ సీజన్లో వాతావరణం చల్లగా, తేమగా ఉంటుంది. దీంతో క్రిమికీటకాలు, బ్యాక్టీరియా, వైరస్లు చాలా వేగంగా పెరుగుతాయి. ఈ టైంలో అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తుంటాయి. ఇలాంటి సమయంలో పేడ, పసుపుతో కల్లాపు చల్లితే ఏం జరుగుతుందో తెలుసా? Powerful antibiotic. ఆవు పేడలో, పసుపులో సహజంగానే యాంటీబ్యాక్టీరియల్, యాంటీఫంగల్ గుణాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రెండింటినీ కలిపి ఇంటి గుమ్మం దగ్గర చల్లడం వల్ల బయటి నుంచి లోపలికి వచ్చే బ్యాక్టీరియా, సూక్ష్మజీవులు అక్కడే నశిస్తాయి. ఇది మన ఇంటికి ఒక నాచురల్ శానిటైజర్ లాగా పనిచేస్తుంది. దోమలకి చెక్. వర్షాకాలంలో దోమలు, ఈగలు విపరీతంగా పెరిగిపోతాయి. పేడ వాసన దోమలను, కొన్ని రకాల కీటకాలను ఇంట్లోకి రాకుండా అడ్డుకుంటుంది. స్వచ్ఛమైన గాలి. ఆవు పేడ, పసుపు గాలిని శుద్ధి చేస్తాయని మన పూర్వీకుల ఆయుర్వేదంలో చెబుతారు. అంటే ఈ ఆచారం వల్ల ఇంట్లో గాలి స్వచ్ఛంగా, ఆరోగ్యంగా ఉండేది. ఆధ్యాత్మికంగా చూస్తే మన సంస్కృతిలో ఆవును గోమాతగా కొలుస్తారు. ఆవు పేడను కూడా పవిత్రంగా భావిస్తారు. ఇంటి ముందు పేడ, పసుపుతో శుభ్రం చేసి ముగ్గులు వేస్తే లక్ష్మీదేవికి స్వాగతం పలికినట్టేనని నమ్ముతారు. ఇది ఇంటికి శుభం, శ్రేయస్సు తీసుకొస్తుందని బలంగా నమ్ముతారు. ఇదేం మూఢనమ్మకం కాదు. నిజానికి ఇది ఒకప్పుడు ప్రజల శాస్త్రీయ అవగాహన, ఆరోగ్య స్పృహ, సంప్రదాయాల కలబోత. ఇప్పుడు మనకు డిటర్జెంట్లు, ఫినైల్స్ లాంటి కెమికల్స్ వచ్చాయి. కానీ ఆ రోజుల్లో ప్రకృతి ఇచ్చిన వనరులతోనే తమను, తమ ఇంటిని ఆరోగ్యంగా కాపాడుకోవడానికి మన పెద్దలు ఈ తెలివైన పద్ధతిని కనిపెట్టారు. కాబట్టి దీన్ని మూఢనమ్మకంలా చూడకుండా మన పూర్వీకుల తెలివితేటలకు నిదర్శనంగా చూడటం మంచిది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.